ఇంత బతుకు బతికి ఇంటి వెనక సచ్చాడంటే ఎవడో అని తెలుగులో ఒక సామెత ఉంటుంది. తెలుగు ఇండస్ట్రీకి ఇది ఇప్పుడు బాగా సరిపోతుంది. అదేంటి అంత మాట అనేసారు అనుకోవచ్చు, కానీ జరుగుతోంది మాత్రం అదే. వేల కోట్లు వసూలు చేసిన మన ఇండస్ట్రీకి ఇప్పుడు డబ్బింగ్ సినిమాలే గతవుతున్నాయి. ఈ సమ్మర్ అంతా అనువాద సినిమాలపైనే ఆధారపడాల్సిన కర్మ పట్టేలా ఉంది తెలుగు ఇండస్ట్రీకి. మరి అవేంటో చూద్దామా?
తొంభై రెండు సంవత్సరాల తెలుగు సినిమా చరిత్రలో బిగ్గెస్ట్ సంక్రాంతినిచ్చింది ట్వంటీ ట్వంటీ ఫోర్. ఓవైపు హనుమాన్, మరోవైపు గుంటూరు కారం, ఇంకోవైపు నాసామిరంగా అన్నీ బాగానే మ్యాజిక్ చేశాయి. కానీ ఆ తరువాత అసలు సినిమా మొదలైంది. మార్చ్ వచ్చినా రెండు నెలలుగా టాలీవుడ్ జాతకం మార్చే సినిమాలు మాత్రం రాలేదు. దాంతో అనువాద సినిమాలు అడ్వాంటేజ్ తీసుకుంటున్నాయి. వాటితోనే థియేటర్స్ నింపాల్సిన పరిస్థితి వచ్చింది. సంక్రాంతి తరువాత ఇప్పటి వరకు దాదాపు ముప్పై సినిమాలు విడుదలయ్యాయి. అందులో ఒక్క బ్లాక్ బస్టర్ కూడా లేదు. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, ఊరు పేరు భైరవకోన లాంటి సినిమాలు ఓపెనింగ్స్ తోనే ఆగిపోయాయి. దాంతో మలయాళ డబ్బింగ్ సినిమాలు ఛార్జ్ తీసుకుంటున్నాయి ఇప్పుడు. ఈ క్రమంలోనే తాజాగా విడుదలైన ప్రేమలు సినిమాకు మంచి ఓపెనింగ్ వచ్చింది. ఈ సినిమాను తెలుగులో రాజమౌళి తనయుడు కార్తికేయ విడుదల చేశారు. మొన్న మధ్య మమ్ముటి బ్రహ్మయుగం సినిమాను తెలుగులో సితారా ఎంటర్టైన్మెంట్స్ విడుదల చేశారు. ఇక కేరళలో సంచలనం సృష్టిస్తోన్న మంజుమ్మల్ బాయ్స్ తెలుగు రైట్స్ ను మైత్రి మూవీ మేకర్స్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. అలాగే పృథ్వీరాజ్ సుకుమారన్ ఆడు జీవితం తెలుగు రైట్స్ కూడా మైత్రి వాళ్లే తీసుకున్నారు. మొత్తానికి మలయాళం డబ్బింగ్ సినిమాలకు తెలుగులో గోల్డెన్ టైం నడుస్తోంది ఇప్పుడు.